హలో అండి, ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈ లాగ్ వచ్చేసి ఏం లేదు, జస్ట్ ఊరికే వీడియో అనమాట. అంటే మార్నింగ్ లేసి మనం ఏం చేస్తాము పిల్లల్ని స్కూల్కి పంపించడానికి, అలా జస్ట్ వీడియో తీసాను అనమాట, ఎలా ఉంటుంది అనడానికి. పిల్లల స్కూల్ స్టార్ట్ అయిపోయింది అంటే మనం మార్నింగే లేసి చాలా వర్క్ ఉంటుంది, ఆ తర్వాత ఫ్రీ అయిపోతాం. నేనైతే పూరి పిండి అయితే తడిపేసి పెట్టుకున్నాను. దానికి పిట్ల చేయడానికి ఉల్లిపాయలు తాలింపు వేసేసి శనగపిండి తడుపుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ టీ కూడా పెట్టుకున్నాను. మనం టీ తాగండి ఏ పని చేయలేము మార్నింగ్ అయితే, అదైతే హండ్రెడ్ పర్సెంట్ కదండి. పూరి పిట్లా కావాలి అని అడిగారనమాట బ్రేక్కి. ఓకే అనేసి పిట్ల అయితే చేసేసాను. పూరి చేయడానికి పిండి అయితే రెడీగా ఉంది. ఇంకా పప్పు ఉడకబెట్టేశాను అనమాట. ఎందుకంటే అన్నానికి పప్పు కంపల్సరీగా ఉండాలి మా ఇంట్లో. పప్పు కర్రీ చేస్తానన్నమాట రెగ్యులర్గా. ఇవాళ ఇంకా టైం లేదు కాబట్టి పప్పు అన్నమే తీసుకెళ్ళండి, హాఫ్ డేనే కదా అని చెప్పేస్తే ఓకే అన్నారు. మంచిగా టమాటా పప్పు చేసేసాను వాళ్ళ కోసం. పిండి అయితే బాగా నానిందండి. పూరీలు అయితే చేసేసుకోవాలని రెడీ అయిపోయాను అనమాట నేను. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. పూరి చేసేసి పిట్ల అయిపోయింది. అన్నం కూడా కుక్కర్లోనే పెట్టేస్తాను మార్నింగ్, ఎందుకంటే తొందరగా అయిపోతుంది కాబట్టి. మా పెద్ద పాపకు టైం అయిపోతుంటుంది, హడావుడి అయిపోతుంటుంది అనమాట. ఎందుకంటే కాలేజ్ కదండి, ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ అనమాట పాప. తనైతే రెడీ అయిపోతుంది కాలేజ్కి. మనం పిల్లల కోసం ఏం చేసినా కూడా మనకు కష్టం అనిపించదండి, హ్యాపీగా చేయాలి అనిపిస్తుంది. నేను పిండి బాగా నానబెట్టాను కాబట్టి పూరీలు చూడండి ఎంత బాగా ఉబ్బుతున్నాయో. అన్నం కొంచెం ఆరబెట్టాను అనమాట, ఎందుకంటే తనకి అక్కడికి వెళ్ళేసరికి మధ్యాహ్నం కదా తినేది, వేడివేడిగా ఉంటే కొంచెం ఇదవుతుందని కొంచెం చల్లార్చి బాక్స్లో పెట్టాను అనమాట. ఇంకో బాక్స్లో పప్పు అయితే వేస్తున్నాను. ఇంకా పిట్ల పూరి ఒక బాక్స్లో పెట్టేసుకుంది. మొత్తం లంచ్ బాక్స్ రెడీ అయింది. రెండు లంచ్ బాక్సులు ఉన్నాయనుకుంటున్నారా? ఎస్, మా పెద్ద పాపకు ఒకటిను మా చిన్న పాపకి. ఇంకా మా చిన్న పాపకైతే రెండు జడలు వేసేసాను. అమ్మాయిలు ఉన్నారు అంటే జడల కార్యక్రమం అయితే ఉంటుంది. ఆహా చూడండి మా బన్నీ బాబు నిద్ర లేస్తున్నాడు ఇప్పుడే, ఎందుకంటే తనకు కూడా స్కూల్కి పంపించాలి కదా. తనకు సాటర్డే గ్రీన్ కలర్ డే అంట, అందుకనే గ్రీన్ కలర్ వేసుకున్నాడు అనమాట. డ్రెస్ కూడా, షూస్ కూడా. ఇంకా గ్రీన్ కలర్ వెజిటేబుల్ తీసురమ్మన్నారు, ఒకటి క్యాప్సికమ్ పెట్టి పంపించాను అనమాట. ఇంకా బాల్ కూడా తీసుకొని వెళ్ళారనమాట ఆడుకోవడానికి. హ్యాపీగా ఏమేమో చెప్పేస్తున్నాడు.
ఇప్పుడు బాగా ఉంటాడు. స్కూల్కి కరెక్ట్ వెళ్ళే టయానికి ఇలా ఏడుస్తాడు అన్నమాట. చూడండి పాపం ఎలా ఏడుస్తున్నాడో. ఇక మేము ఫ్రెష్ అయిపోయాము. మా హస్బెండ్ నాకు తినిపిస్తున్నారన్నమాట. నేను చాలా లక్కీ అండి రియల్గా చెప్పాలంటే. మా హస్బెండ్ చాలా చాలా మంచివారు. ఇక ట్వెల్వ్ థర్టీ అయ్యింది. మా బన్నీ బాబు వచ్చే టైం. స్కూల్కి వెళ్ళాము. చూడండి ఎలా పెట్టాడో మూతి, అయ్యో బాబోయ్. లంచ్ టైం కదా, అందరు పిల్లలు తింటున్నారు. వాడు కూడా కేక్ తింటున్నాడు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ప్లీజ్ అప్లై చేయండి.
Thank you for watching. Please subscribe చేసేయండి.